ఓం నమః శివాయ. తొమ్మిదవ అధ్యాయం విష్ణు యమదూతల వివాదం. యమదూతలు అడిగిన ప్రశ్నలకు విష్ణుదూతలు ఈ విధంగా సమాధానం చెబుతున్నారు. ఓ యమదూతల్లారా, మేము విష్ణుదూతలం. అజమీలుడి ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి వైకుంఠం నుంచి వచ్చాము. అసలు పాపాత్ములంటే ఎవరు, పుణ్యాత్ములంటే ఎవరు, యమదండన ఎటువంటి వారికి విధిస్తారు, ఎటువంటి పాపాత్ముల ప్రాణ ప్రాణాన్ని తీసుకురమ్మని యమధర్మరాజు మీకు చెప్పారు, ఈ వివరాలు మాకు చెప్పండి అడిగారు. అందుకు యమదూతలు, ఓ విష్ణుదూతల్లారా, మానవులు చేసే పా పాప పుణ్యాలకు సూర్యుడు, చంద్రుడు, అగ్ని, భూమి, ఆకాశం, పగలు రాత్రి దశ దిశలు సాక్షులుగా ఉంటారు. వీరంతా కలిసి రోజు మా ప్రభువైన యమధర్మరాజు వద్దకు వచ్చి మనుషులు చేసిన పాప పుణ్యాల వివరాలు తెలియజేస్తారు. వాటిని చిత్రగుప్తుడు సహాయంతో యమధర్మరాజు విచారణ చేసి ఎవరి ప్రాణాలు ఎప్పుడు ఎలా తీయాలో, వారికి ఎటువంటి శిక్షలు విధించాలో నిర్ణయిస్తారు. ఓ మనిషి పాపి అని నిర్ణయించటానికి కొన్ని అంశాలను మా ప్రభువు నిర్ణయిస్తారు. అవేమిటంటే, వేదాలు చెప్పిన ఆచారాలని విడిచిపెట్టని వారు, గోహత్య, బ్రహ్మహత్య మొదలైన మహాహత్యలు చేసిన వారు, పరస్త్రీలను కామవాంఛతో చూసిన వారు, ఇతరుల మీద ఆధారపడి భోజనం చేసేవారు, తల్లిదండ్రులు, గురువులు, బంధువులు, కులవృత్తులను దూషించేవారు, జీవహింస చేసేవారు, దొంగ లెక్కలు రాసి వడ్డీలు ఎక్కువగా వసూలు చేసి ప్రజల్ని పీడించేవారు, దొంగలు, ఇతరుల ఆస్తిని ఆక్రమించుకునేవారు, వాటిని అన్యాయంగా అనుభవించేవారు, పసిపిల్లల్ని హత్య చేసేవారు, శరణు అడిగినా వారిని కూడా బాధించేవారు, చేసిన మేలు మరిచిపోయేవారు, పెళ్లి మొదలైన శుభకార్యాలు జరగకుండా అడ్డుపడేవారు, బ్రాహ్మణులు, గురువులు, గోవులను కాళ్లతో తాకేవారు, అసత్యం పలికేవారు, మిత్రద్రోహి దయలేని వారు, తల్లిదండ్రులతో కలహాలు పెట్టుకునేవారు, దానం చేసి తిరిగి ఆ ధనాన్ని ఇవ్వమని అడిగేవారు, డంబికులు, ఇతరుల భార్యలతో కామవాంఛాలు తీర్చుకునేవారు, తల్లిదండ్రుల శ్రాద్ధ కర్మలు ఆచరించకుండా విడిచిపెట్టేవారు, ఇతరులకు పుట్టిన బిడ్డల్ని చూసి ఏడ్చేవారు, బావులు మొదలైన ప్రజా ప్రయోజన పనులను అడ్డుకునేవారు, నిత్య సంధ్యావందనం వంటి కార్యక్రమాలను విడిచిపెట్టిన వారు మొదలైన వారు పాపాత్ములు. వీరు మరణించగానే నరకలోకానికి తీసుకువెళ్ళి మా ప్రభువు ముందు ప్రవేశపెట్టాలి. ఇది మా రాజు ఆజ్ఞ అన్నారు యమదూతలు. అజమీలుడు చెయ్యని పాపం అంటూ ఏదీ లేదు. దాసితో కామవాంఛం తీర్చుకున్నాడు. చివరకు కుమార్తె అయిన తో సంసారం చేసి బిడ్డల్ని కన్నాడు. ఇతడు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా లేదు. ఇతడు విష్ణు లోకానికి వెళ్ళడానికి అర్హత ఏ ఒక్కటి లేదు. ఇతన్ని తీసుకువెళ్ళడానికి మీరెందుకు వచ్చారంటూ యమదూతలు విష్ణుదూతల్ని ప్రశ్నించారు.
అందుకు విష్ణుదూతలు సమాధానంగా ఇలా అన్నారు. ఓ యమదూతల్లారా, మీరు చెప్పిన విషయాలు బాగున్నాయి, కానీ మీకు ధర్మ సూక్ష్మాల గురించి తెలియదు. మేము చెబుతాము వినండి అంటూ ఎటువంటి వారికి పుణ్యగతులు కలుగుతాయో చెప్పటం ప్రారంభించారు. మంచి వారితో స్నేహం చేసేవారు, జపం దాన ధర్మాలు చేసేవారు, అనాథ ప్రేతులకు దహన సంస్కారాలు చేసేవారు, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానం చేసేవారు, ఏ కారణం వల్ల అయినా సరే దుర్మార్గాల స్నేహాన్ని విడిచిపెట్టి సజ్జనులతో స్నేహం చేసిన వారు, విద్యాదానం చేసేవారు, గురువులు పరోపకారం చేసేవారు, వివాహం ఉపనయం చేయించేవారు, నిత్యం సాలగ్రామానికి అర్చనలు చేసేవారు, భాగవతం చదివేవారు, సంక్రమణ సమయంలో శాస్త్రం చెప్పిన విధంగా స్నానం చేసేవారు, తులసి వనాన్ని పెంచేవారు, తటకాలు తవించేవారు, శివకేశవుల్ని పూజించేవారు, నిరంతరం హరినామస్మరణ చేసేవారు, తెలిసి చేసిన తెలియక చేసిన మరణకాలంలో శివ అని కాని విష్ణు అని కాని స్మరించిన వారు పుణ్యాత్ములు. అజమీలుడు తన చివరి క్షణంలో ఇదే విధంగా నారాయణ అని పేరు స్మరించాడు. అందువల్ల అతడు చేసిన పాపాలన్నీ నశించి విష్ణు లోకాన్ని పొందే అర్హత కలిగింది. అతడిని మేము విష్ణు లోకానికి తీసుకెళ్తున్నాం అన్నారు విష్ణుదూతలు. ఇలా యమ విష్ణు దూతల మధ్య జరుగుతున్న వాదనాన్ని అజమీలుడు విన్నాడు. తాను చేసిన పాపాలన్నీ గుర్తు చేసుకొని చాలా బాధపడ్డాడు. పుట్టినరోజు మొదలు ఈ క్షణం వరకు నేను ఏ ఒక్కటి మంచి పని కూడా చేయలేదు. కులాచారాలు విడిచిపెట్టాను. నేనెంత పాపాత్ముడిని, కుమారుడి మీద ప్రేమతో నారాయణ అని పిలిచినందుకే నా పాపాలన్నీ పోయాయా? ఎంత ఆశ్చర్యం! ఇదంతా నా తల్లిదండ్రులు చేసిన పుణ్యం తప్ప మరొకటి కాదు. వారి పుణ్యమే నన్ను రక్షిస్తుంది అంటూ హరినామాన్ని స్మరించటం ప్రారంభించాడు. విష్ణుదూతలు తెచ్చిన విమానం ఎక్కి వైకుంఠానికి చేరుకున్నాడు. కాబట్టి జనక మహారాజా, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు నిప్పే. ఎలాగైతే చేతిని కాలుస్తుందో అలాగే తెలిసి చేసిన తెలియక చేసిన పా పుణ్య ఫలితం కూడా మన వెంట వస్తుంది అటువంటి వివ అంటూ వివరించాడు వశిష్ఠ మహర్షి. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని తొమ్మిదవ అధ్యాయం సమాప్తం. తొమ్మిదవ రోజున పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.